ప్రార్థన చేసిన సహోదరికి ప్రత్యేకమైన ధన్యవాదములు. దేవుడు కృప క్షేమకరంగాను వారిని వారి కుటుంబాలను దీవించును గాక. మంచిది. మరి అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఊరెళ్ళారు మనం అనవచ్చు. ఊరెళ్ళారంటే ఎలా ఉంది అమ్మగారికి? బాగా నా ఫోన్లో ప్రార్థన చేసాం. స్తోత్రం, స్తోత్రం. దేవుని యొక్క శ్రేష్టమైన సమయంలో మనం చేరి ఉన్నాము. మరి గడిచిన గత వారం అంతా కూడా ఆయన మనం ముందుకు నడిపించుకుని గత సమ గత నెలంతా కూడా కాచి కాపాడిన దేవుడు మరొక్కసారి మన నూతనమైన ప్రవేశించి మరి మొదటి వారము ప్రభు బల్ల ఆరాధన యొక్క క్రీస్తు యొక్క కృపారాధన వారంలో మనం జరిపించుకోవడానికి దేవాదేవుడు మనకి ఇచ్చిన ఈ శ్రేష్టమైన అనుభవానికి దేవాదేవునికి ఘనత మహిమ ఆయనకే చెల్లించుకుంటూ ఉంటున్నాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకంటే దేవుని దాని ఏర్పాటు, దాన్ని నియమించుకున్న కట్టడను బట్టి మనం అనుసరించాలి. క్రీస్తు యొక్క మనిషిగా, క్రీస్తు యొక్క మారు మనసు కలిగిన విధంగా మనము జీవించాలి. ఈరోజు మనం చదివిన లూకా సువార్త పదిహేను అధ్యాయం ఒకసారి మనం గమనించినట్లయితే ఈ వాక్యంలోని ప్రాముఖ్యంగా ఎందుకు దేవుడు మాట్లాడగలుగుతున్నాడు, దేని నిమిత్తము ఆయన బోధిస్తున్నాడు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో మనం ఈ మాటలు విన్నాము, ఈ గ్రహించాము. కానీ దేవుడు ఎప్పుడు ఎలా దాన్ని వివరించాలో, ఎప్పుడు ఎలా మాట్లాడాలో ఆయనకు తెలుసు. అందుని బట్టి ఇక చెప్పే మాట ఏంటంటే, ఒకసారి మూడో వాక్యం చూస్తే ఏమంటే ఆయన ఒక మాట చెప్తున్నాడు.
అందుకైన వారితో
నాలుగు అందుకు ఆయన వారితో ఈ మాట చెప్పెను,
ఈ ఉపమానం చెప్పును. మీలో ఏ మనిషికైనా
మీలో ఏ మనుషుడైనా నూరు గొర్రెలు కలిగి ఉండిన వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభై తొమ్మిది అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన
నూరు గొర్రెలు కలిగి ఉంట వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు మీకు తొమ్మిది అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన నది కొరకు దాన్ని వెతికి వెళ్ళగా.
వెళ్ళడా. ఇది క్రీస్తు ప్రభు చెప్తున్న మాటలు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ రోజుల్లో ఆయన బోధిస్తూ ఉన్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు అనేక మంది దగ్గరికి వెళ్తూ ఉండేవారు. కానీ యూదులు ఆ యెరూషలేము పట్టణంలో ఇజ్రాయేల్ ప్రజలు కానీ, ఆయా ప్రాంతంలో ఉన్న ఇజ్రాయేల్ ప్రజలు కానీ, మేము కేవలము క్రీస్తు, మేము కేవలము ఇజ్రాయేలము, యేసు ప్రభు బిడ్డలము, యెహోవా మమ్ము ఏర్పరచుకున్నాడు, మేము మాత్రమే దేవుని సత్యాన్ని ఎరిగి దేవుని మాట ఆలకించి నడిచే వ్యక్తులము అని వాళ్ళు గర్వంగా ఉండేవారు.
కారణం ఏంటంటే మేము మాత్రమే దేవుని కృప పొందిన వారము. ఇక్కడ యేసు ప్రభు చెప్పేమంటే యేసు ప్రభు మాట ఆలకించి ఎవరైతే మారు మనసు పొందుతారో, ఎవరైతే మారు మనసు కొరకు ఎదురు చూస్తూ ఉంటారో వారు, అంటే నీతిమంతుల కొరకు కాదు కానీ ఒక పాపి విషయంలో దేవుడు సంతోషపడతాడు. ఇక్కడ దేవుని యొక్క సంతోషం కోసం మాట్లాడుతున్నాడు. ఏంటి సంతోషం అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఎందుకంటే ధర్మశాస్త్రం అంటే తెలుసు, ధర్మశాస్త్రం ఎలా బోధించాలో, ధర్మశాస్త్రం ఎలా నడవాలో తెలిసిన వ్యక్తులు, కానీ దేవునికి విధేయతగా ఉండలేకపోతున్నారు. ఈ విషయాన్ని గమనించిన దేవుడు, కానీ ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, ఎవరో శాస్త్రులు, ప్రధాన యాజకులు, వాళ్ళు ఏమంటున్నారంటే ఈయన ఎవరు, ఈయన మెస్సయ్య అంటున్నాడు, దేవుని కుమారుడు అన్నాడు. కానీ మరి మన దేవుణ్ణి అంటే వాళ్ళ ఊహలో దేవుని ఎలా ఊహించుకున్నారంటే దేవుడు సర్వశక్తిమంతుడు, గొప్పవాడు, ఆయన అధిష్టానంపై పైన పైన ఉండి ఇక్కడ పాపుల జోలికి ఆయన వెళ్ళడు, నీతిమంతుల జోలికి ఆయన వెళ్తాడు, నీతిమంతులతోనే మాట్లాడతాడు. వాళ్ళు ఎవరు నీతిమంతులు అంటే మనము, యూదులమైన మనము అని వీళ్ళ గర్వంలో వీళ్ళు ఉన్నారు. అయితే యేసు ప్రభు చెప్తున్నాయంటే నేను నీతిమంతుల కొరకు రాలేదు, పాపుల కొరకు మాత్రమే నేను వచ్చాను. ఈ వాక్యాన్ని మనం శ్రద్ధగా ఆలకింతే అనుకుంటుంటాము. ఒకసారి నాకు నాకు చాలా సంవత్సరాల క్రితం ఒకరు బోధించారు ఈ మాటను. ఈ దేవుడు తొంభై తొమ్మిది గొర్రెలను వదిలేసి తప్పిపోయిన దానికోసం ఇరుక్కుంటూ వెళ్ళాడు అంటే ఆయన ఒకటే ముఖ్యమైపోయిందా, ఒకటే ఇంపార్టెంటా, మరి తొంభై తొమ్మిది కూడా ఇంపార్టెంటే కదా అని అన్నారు. అప్పట్లో మనకు అంత అనుభవం లేదు, నిజమే కదా, పోతా ఒకటి కదా పోతుంది, మరి తొంభై తొమ్మిది అట్లయినా వదిలేస్తే వాటి ఏ సింహాలో ఏ వచ్చి తినేస్తాయి కదా అని అప్పట్లో అవగాహన లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మనతో మాట్లాడుతున్నాడో ఇక్కడ ఆయన మేలుకరమైన మాటలు. ఎందుకంటే నీతిమంతులు ఇశ్రాయేలు ప్రజలందరూ నీతిమంతులే కదా, యూదులందరూ నీతిమంతుల్లా ఉన్నారు కదా, కానీ వాళ్ళు నిజమైన నీతి ఉందా? నీతి లేదు, గర్వం మాత్రమే ఉంది. ఒకసారి చదవండి కిందకి ఐదు.
అది దొరికి దొ- దొరక వరకు దొరకు వరకు దాన్ని
అది దొరికి దొరికినప్పుడు సంతోషంతో దాని భుజం మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులతో పొరుగువారితో పిలిచి, మీరు నాతో పాటు సంతోషించండి, తప్పిపోయిన నా గొర్రె దొరికిన వారితో చెప్పిన కదా. అట్టువలే జాగ్రత్తగా, అట్టువలే మారు మనసు మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది కంటే తొంభై తొమ్మిది నీతిమంతుల విషయము కలుగు సంతోషం కంటే మారు మనసు పొంది ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును.
తొమ్మిది మంది నీతిమంతుల విషయమైన మారు మనసు పొందు ఒక పాప పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును.
దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమంటున్నాడంటే నీతిమంతులము మేము, దేవుని ఎరిగిన వారము, దేవుని మాతో ఉన్నాడు, ధర్మశాస్త్రాన్ని మేము పాటిస్తూ ఉన్నాము, ధర్మశాస్త్రమే మాది అని గర్వంగా ఉండే మీకన్నా దేవుడు గొప్పవాడు, దేవుని తప్ప మరొక వ్యక్తి లేడు అని నిజమైన విశ్వాసం కలిగి నిజమైన మారు మనసు కలిగిన వ్యక్తి మాత్రమే నాకు కావాలని వారిని నేను భుజం మీద ఎత్తుకుని ఎక్కువగా సంతోషిస్తాను. ఆ సంతోషము నాతో కాకుండా మీతో కూడా కలిగి సంతోషంగా నేను చేస్తానని దేవుడు చెప్తూ అన్నాడు. ఇది ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ దేవుడు చెప్పే శ్రేష్టమైన మాట ఎందుకు చెప్తున్నాడు అంటే, పాలస్తీనా ప్రాంతంలో ఆయా ప్రాంతాల్లో యేసు ప్రభు ప్రతి బోధన కూడా మనం జాగ్రత్తగా ఆలకిస్తే ఆయన ఉపమాన రీతిగా బోధిస్తూ ఉండేవారు. ఎలా అంటే ఏ పరిస్థితుల్లో అక్కడ ఏమైతే పనులు జరుగుతున్నాయో ఆ పనులు ఆధారంగా తీసుకుని బోధిస్తూ ఉండేవారు. ఉదాహరణకు ద్రాక్ష తోట అంటే అక్కడ పండే పంటల విషయాన్ని గమనించి ద్రాక్ష తోట కోసం ఉపమానం చెప్పేవారు. ఇక్కడ గొర్రెల కాపరి కోసం అంటే పాలస్తీనా ప్రాంతంలో ఎక్కువ మంది గొర్రెలు కాపరి గొర్రెలు మందలు పోగు చేసుకుంటూ ఉండేవారు. వాళ్ళకంటే గొర్రెల కాపరి అంటే సాధారణ విషయం కాదు. గొర్రెల కాపరికి అనేకమైన కష్టాలు ఉంటాయి, అనేకమైన బాధలు ఉంటాయి. ఎందుకంటే అడవులో ఏ పక్క నుండి ఏ మృగం వచ్చి ఈ గొర్రెలు తీసుకెళ్లిపోతుందో భయంతో ఉంటారు. అలాగే దొంగలు వచ్చి గొర్రెలను మేకలను మోసుకుపోయే దొంగలు ఉంటారని బాధ ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు చెప్పే కాపరి ఎవరంటే సంఘం కోసం, అక్కడ ప్రాంతాల కోసం వివరిస్తూ ఉన్నాడు. మీరు మీరు నీతిమంతులమని అనుకుని గర్వంగా ఉన్నారు, కానీ మీరు బోధకులు ఎవరెల్లో పరిసయ్యులు శాస్త్రులు ఎవరంటే సాధారణ వ్యక్తులు కాదు. ధర్మశాస్త్రాన్ని బోధించే వ్యక్తుల కోసం ఆయన మాట్లాడుతూ అటువలే మీరు, ఇక వివరిస్తే అటువలే మీరు మీరేమనుకుంటున్నారంటే మేమందరం కూడా దేవుని ఎరిగిన బిడ్డలము. అదే విషయంలోని కూడా పునీత పౌలు గారు కూడా ఆ విషయం ఉండేవారు. మీరు గమనించారో లేదో, పౌలు గారు ఆయన ఎటువంటి వ్యక్తిగా ఉండేవాడు? పరమ దుర్మార్గుడుగాను క్రైస్తు క్రీస్తు ఎరిగిన బిడ్డలు అన్న వ్యక్తుల్ని చంపిస్తూ ఉండేవాడు. మనకు తెలుసు కదా ఈ వాక్యం అంతా కూడా దారుణంగా చంపిస్తూ ఉండేవాడు, హింసిస్తూ ఉండేవాడు. కానీ ఎప్పుడైతే ఈ దమస్కో మార్గంలో వెళ్తున్నప్పుడు ఒక వెలుగు కలిగిగానే అక్కడ పడిపోయాడో, అక్కడ ఒక మాట అంటాడు అతను. ఏమంటాడో? ఎవరు ప్రభువా నీవు అని అడుగుతాడు. ఏమా అడుగుతాడా లేదా? ఎవరు ప్రభువా నీవు అని. మరి అంత దుర్మార్గుడైన వ్యక్తి ఒక క్షణంలో మారిపోతాడా?
సాధారణంగా అతనికి ఎంతో ఈ రోజుల్లో కూడా ఒక క్రై ఒక జీ ఒక బిడ్డను మన క్రైస్తవు క్రీస్తుని ఎరిగే బిడ్డ అతను అర్థమయ్యే భాషలోని అర్థమయ్యే భావన చెప్పాలంటే ఎన్నో వాక్యాలు వివరించాలి, దేవుడి కృపను వాళ్ళకి బయలుపరచాలి, క్రీస్తు యొక్క అద్భుతాలు చూపించాలి, దేవుని యొక్క ఒడంబడిక నీతి మార్గాన్ని వాళ్ళకి బోధిస్తే వాళ్ళు నిజంగా దేవుని అంగీకరించిన తర్వాత మారు మనసు పొందుతారు. ఇక్కడ మరి ఈ వ్యక్తి ఒక్క మాట మారిపోయాడు అని మనం గమనించినట్టయితే ఇక జరిగిన విషయం ఏంటంటే ఈ ఈ యొక్క సుంకరులకి పాపుల కోసం మాట్లాడుతున్నారు కదా, ఎవరో పరిచయలు మాట్లాడుతున్నారు, శాస్త్రులు మాట్లాడుతున్నారు. దేని విషయం అంటే ధర్మశాస్త్రాన్ని ఎక్కువ అవలంబించారు. అదే విధంగా ఈ వ్యక్తి కూడా పౌలు గారు కూడా ధర్మశాస్త్రాన్ని బాగా పఠించాడు, ధర్మశాస్త్రంలో మునిగిపోయాడు. అంటే ధర్మశాస్త్రం యెహోవా తప్ప మరొక దేవుడు లేడు, ఆయన మన కొరకు ఒక మెస్సేజ్ని పంపిస్తాడు, ఆ మెసేజ్ కోసం మనం ఎదురు చూడడానికి ఉద్దేశంతోనే వీళ్ళు ఉన్నారు.
లేడు.
క్రీస్తు అని చెప్పిన వ్యక్తులందరూ కూడా చంపిస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఇతని భావం నిజమైన దేవుడు ఎవరు అంటే యెహోవా మాత్రమే, మరొక దేవుడు లేడు అని ఈ నమ్మిన పటిష్టత. అయితే ఎప్పుడైతే ఆ వెలుగు వెలిగిందో ఆ వెలుగుకి చూసి ఇది భయపడి ఎవరు ప్రభువా నీవు అన్నాడు. కారణం ఏంటంటే దేవుడు వెలుగై ఉంటాడనే విషయం అతనికి తెలుసు. ఎప్పుడైతే ఈ వెలుగు చూడగానే ఎవరు ప్రభువా నువ్వు అని ఆలకించి అతను మారు మనసు పొందాడు. ఏమన్నాడంటే ఈయన, నీవు హింసిస్తున్న యేసుని నేను అని ఎప్పుడైతే ఈయన స్పష్టంగా తెలియపరిచాడో అప్పుడు పౌలు గారికి అర్థమైంది, నేను ఎదురు చూసే దేవుడు ఎవరో కాదు, ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలు నడిపించిన దేవుడు ఈ రోజు మాతో మాట్లాడిన దేవుడు ఒక్కడే అని నిర్ణయించుకుని అతను పూర్తిగా దేవునిలోకి మారు మనసు పొందాడు. అతని యొక్క శ్రేష్టలను, అతని యొక్క పనుపాట్లను మానుకుని ఎవరైతే అనుకున్నాడో నిజమైన క్రీస్తు ఎవరో, నేను చూసిన దేవుడు, నేను నమ్మిన ఏ అయితే నమ్ముతున్నానో ఆ దేవుడే ఈ దేవుడు, ఈ దేవుడే ఆయన్ని నమ్ముకుని నిజమైన విశ్వాసం కలిగిన వ్యక్తే పౌలు గారు. ప్రియమైన సహోదరులారా, యేసుక్రీస్తు కూడా పన్నెండు మంది శిష్యులు ఏర్పాటు చేసుకున్నారు. అందులో అందరూ నమ్మారా? పౌలు గారి కన్నా ఎక్కువ చూసింది ఎవరో? ఈ పన్నెండు మంది. యేసు యొక్క యేసు యొక్క బోధలు ఆలకించారు, యేసు యొక్క అద్భుతాలు చూశారు. అందులో మరి ముఖ్యంగా ఏమన్నారు తోమా గారు? నేను గాయములు చేతి పెడతా కానీ నేను నమ్మను అన్నాడు. కానీ పౌలు గారు అలా కాదు, ఆ వెలుగును చూడగానే నమ్మాడు, విశ్వసించాడు. అందుకే దేవుడు చూస్తున్నారు, తొంభై తొమ్మిది మంది మీరు నమ్మారు, కానీ మీలో నీతి ఉంది కానీ విశ్వాసము లేదు. కానీ ఎవరైతే నన్ను పూర్తిగా విశ్వసించారో వాళ్ళ కొరకు నేను తప్పుకోకుండా, అంటే క్రీస్తు బోధనలో నుండి బాప్తిసం పొంది రక్షణ పొంది ప్రభు బలంలో చేయి పట్టి కూడా ఒక్కొక్క క్షణము మనకు కలిగిన బాధలకు, మనకు కలిగిన కష్టాలకు, మనకు కలిగిన ఇబ్బందులకు మనం ఏం చేస్తామంటే తొట్టిల్లిపోతూ ఉంటాము. నిజమే, మరి ఒకనొక సమయంలో చూస్తలేదో బాగా ఇబ్బంది పడి కష్టం నుండి బాధలు ఉంటే ఎవరైనా వచ్చి అమ్మా ఒకసారి ఆ ఊరిల్లు చూపించుకుంటే బాగుంటుంది, బాగా చెప్తాడు ఆయన, మంచి చెడ్డ చెప్పేస్తాడు. దేవుడు మీ దేవుడే ఎంత అవ్వచ్చు, కానీ ఆ మాటలు విన్నమ్మా, ఆయన అలా చెప్పగానే అచ్చం జరిగిపోద్ది అని మనకు వచ్చి చెప్తూ ఉంటారు. ఎందుకని? మనతో ఉన్నవారు మన బాధను మన శ్రమను చూసి. కానీ మనం ఏం చేస్తాము? నిజంగా విశ్వాసం ఉంటే దేవుడే ఉన్నాడు, ఆయనే మా కార్యాలు చేస్తాడు, ఆయన తప్ప మాకు వేరే దేవుడు లేడని మనం స్థిరంగా నిబ్బరం కలిగి దేవుని ఆరాధిస్తామో అది విశ్వాసం. లేదులే అనుకుంటుంటాం, ఏ పుట్లో ఏ పోముందో చూసొద్దాంలే అని ఒకరు వెళ్తూ ఉంటారు. ఇది తొట్టుపుల్లే విశ్వాసం. ఆ దేవుడి అంటే అటువంటి తొట్టుపోకుండా, అటువంటి కదలకుండా నేను వాళ్ళని కాపాడుకుంటాను. కారణం ఏంటంటే వాళ్ళు నా బిడ్డలు. ఇక చెప్పేది ఏదైనా వాళ్ళని ఒకవేళ శోధించిన శోధనలో ఉన్నప్పుడు కూడా శోధనలో పడకుండా నేను వాళ్ళని కాపాడుకుంటాను, ఇబ్బందుల్లో పడకుండా వాళ్ళని రక్షించుకుంటాను.
కాపాడు
అవసరమైతే వాళ్ళ నా భుజములపై ఎక్కించుకుని నేను ఎక్కడికి తన స్థానానికి నేను తీసుకొస్తాను.
పరలోకం తీసు.
అంతేగాని పోతే పోయిందిలేని అని వదిలేయలేని దేవుని చెప్తాను. అందుకే మీరు సంతోషించండి ప్రియమైన బిడ్డలారా. ఎప్పుడైతే దేవునిలో సంతోషిస్తామో అని అంటూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము పన్నెండో అధ్యాయము ఏడో వాక్యము.
మీరు మీరును మీ దేవుడైన యెహోవా మిమ్ము
మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మును ఆశీర్వదించి ఆ
ఆశీర్వదించి మీకు కలుగు చేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనం చేసి
మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులందును మీ యందు సంతోషించవలెను.
మీ చేతి పనులన్నింటినీ మీ యందు సంతోషింపవలెను.
దేవుని స్తోత్రం. ఇక్కడ దేవుడు ఏమంటాడంటే సంతోషించండి, నాతో పాటు సంతోషించండి.
సంతోష
ఎలా సంతోషించాలంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞను, దేవుడు చెప్పిన మాటను, దేవుడు చెప్పిన వాక్యాన్ని మీరు శ్రద్ధగా ఆలకించి దేవునిపై నాపై భారం వేసిన మీరు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడు అంటే మీరు ఆ తొంభై తొమ్మిది వాటి కోసం మాట్లాడద్దు. ఇక్కడ నీతి మంతుల విషయమై మీరు మాట్లాడండి. అటువంటి నీతి మీలో కలిగితే, అటువంటి నిబ్బరం మీలో ఉంటే ఎవరు నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని నేను దీవిస్తాను. ఎలాగంటే మీ దేవుని యెహోవా సన్నిధిని భోజనము చేసి, అంటే భోజనము అంటే దేవుని యొక్క మందిరం అనుభవం మనం కలిగి ఉండాలి. దేవుని యొక్క శ్రేష్టమైన భావంలో అంటే దేవుని యొక్క క్రీస్తు శరీరమును, క్రీస్తు రక్తమును మనం భుజిస్తూ ఉన్నాము. ఈ భోజనము అంతటి వరకే కాదు, నిత్యము మన హృదయంలో నిలిచి ఉండాలి. ఎప్పుడైతే మన హృదయంలో నిలిచి ఉన్నామో ఆయన ఏమనంటే మీ వల్ల, అంటే మీరు ఏదైతే తలపెడతారో, మీరు ఏదైతే చేరుకుంటారో, మీ చేతి పనులు అన్నీ కూడా దాటి బట్టి నేను సంతోషిస్తాను. ఒకవేళ మీరు ఉద్యోగం చేయొచ్చు, ఒకవేళ మీరు వ్యాపారం చేయొచ్చు, ఒకవేళ మీరు వేరే పని చేసుకోవచ్చు, ఏ పని అయినా కూడా నేను మిమ్మల్ని దీవిస్తాను. అయితే మీరు ఏం చేయాలంటే విధేయత కలిగి మీరు జీవించాలి. ఇక్కడ దేవునికి ఆజ్ఞాపన విధేయత ఉన్న ఇజ్రాయేల్ ప్రజలు చెప్తూ మాట అంటే వారనేవారు, మీరు గమనించారో లేదో, వాళ్ళు ఏదైనా పండగ వచ్చిందంటే కుటుంబాల కుటుంబాలుగా యెరూషలేముకి వెళ్ళేవారు. కుటుంబాల కుటుంబాలుగా యెరూషలేముకి వెళ్ళి ఆ దహన బలులు అర్పించుకుని, అర్పించిన మాంసంతో భుజించి కుటుంబంతా కూడా దేవుని అక్కడ ఆరాధన చేసుకుని తిరిగి మరలా ఇంటికి వచ్చేవారు. ఇక్కడ ఆయన అంటున్నాడు, సంతోషించండి దేవుని పట్ల, మీరు దేవుని నామాన్ని కనపరచుకోవాలి. అందుకే దావీదు రాసిన కీర్తనలోని నాలుగో సంకీర్తన, దావీదు రాసిన నాలుగో సంకీర్తన ఏడో వాక్యము, ఏడో ఏడో పదము,
వారు ధాన్య ధాన్యరసము ద్రాక్షరసము విస్తరించిన వాటిని
వారు ద్రాక్షారసమును విస్తరించిన సంతోషము కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయములో పుట్టించితివి.
ధరించి సంతోషం కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి.
ఇక్కడ ఏమంటున్నాడంటే వాళ్ళు ఎవరు అంటే ఇశ్రాయేలు ప్రజలు గాని దేవుని నమ్ముని బిడ్డలు గాని. ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే, ఒకవేళ ఒక రైతు ఉన్నాడు, తన పొలము పంట కోసిన తర్వాత ధాన్యమంతా ఇంటికి వచ్చిన తర్వాత అతను సంతోషిస్తాడు, తన కష్టానికి ఫలితం తగ్గించిందని. అలాగే మనం చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటుంటాము. వ్యాపారం చేసినప్పుడు మన వ్యాపారం పెట్టే పెట్టుబడి కన్నా మనకి అధిక లాభం మనకు కనబడితే మనం ఏం చేస్తాము? సంతోషిస్తాము. అయితే దావీదు ఏమన్నంటే అటువంటి సంతోషం కంటే ఏమంటున్నాడైనా అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి. దేవుని స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే ఒకసారి ఒకటి చూడమ్మా, నాలుగు ఒకటి.
నా నీతి ఆధారం
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టుచున్నప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులోను నాకు విశాలత కలుగజేయము, నీవే నా కరు నన్ను కరుణించి నా ప్రార్థన ఆలకించుము.
దేవా, నేను మొరపెట్టినప్పుడు ఉత్తరమేమో, ఇరుకులో నాకు విశాలత కలుగ చేసిన వాడు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించి
దేవుని స్తోత్రం. తర్వాత ఆరు, మాకు మేలు చూపించుటకు ఆ
నాకు మేలు చూపు వాడు పలుకువారు ఎవరు నెరకు
పలుకువారు నాకు యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపు చేయనిమ్ము.
యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయును.
దేవునికి స్తోత్రము. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఆ రోజు ఈ కీర్తన నాలుగో కీర్తన రాసిన ఆ సందర్భం ఏంటంటే, తన సొంత కుమారుడు అబ్షాలోము, తన సొంత కుమారుడు అబ్షాలోము దావీదు మీదకి తిరుగుబాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దావీదు మీద తిరిగి ప్రయత్నం తిరుగుబాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడో ఆ సమయంలో దావీదు తన బలాన్నో తన యొక్క సైన్యాన్నో తన గొప్పతనాన్ని చూసుకుంటలేదు. ఏమంటున్నాడంటే, యెహోవా నీవు నీ సన్నిధి నుండి నాకు కాపాడు చేసేవాడు నీవు, నా ప్రార్థన నువ్వు ఆలకించేవాడు అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అందుకని ఏమంటున్నాడంటే, నీ కరుణ నా ప్రార్థన ఆలకిస్తును. మరి ఇది మనం ఎంతమంది చేయగలుగుతున్నాము? దేవా నీ కరుణతో నన్ను దీవించుము, నీ కృపతో నన్ను ఆశీర్వదించుము. మనం చేస్తున్న పనిపాట్లు బట్టి కానీ, మనం చేస్తున్న వ్యాపారం బట్టి కానీ, మనం చేస్తున్న ఉద్యోగం బట్టి కానీ ఆయన అంటున్నాడు, నేను సంతోషిస్తాను. అంతే కదా. ఎప్పుడైతే మనల్ని బట్టి సంతోషము దేవుని కలుగుతుందో మనల్ని అంచెలంచెలుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాను. ఎక్కడైతే ఆశీర్వాదం ఉందో అక్కడ ఏం దొరుకుతుంది మనకి? అభివృద్ధి దొరుకుతుంది. అవునా కాదా? ఇప్పుడు ఉదాహరణకి వర్షాకాలం, వర్షం పడుతుంది. ఈ వర్షము వేములపల్లిలో ఒకలాగా, రాజమండ్రిలో ఒకలాగా పడుతుందా? అభిజమ్మా పడుతుందా? ఎక్కడైనా ఒకలాగే ఉంటది. కానీ రైతులు ఈ వర్షాన్ని బట్టి అనేక రకాలుగా ఉపయోగించుకుంటుంటారు. ఒకరు వరి పంట వేయచ్చు, ఒకరు గోధుమలు వేయచ్చు, ఒకరు ద్రాక్ష వేయచ్చు, ఒకరు మరొక పంట వేయచ్చు. అలాగే రకరకాల పంటలు పండించుకుంటారు. కానీ కురిసిన వర్షం ఒకటే, కానీ పంటలు అనేకము, అన్ని పండుతాయి ఈ వర్షాన్ని బట్టి. అలాగే దేవుని ఆశీర్వాదం ఒకటే. దేవుడు ఎప్పుడైతే ఆశీర్వాదం మనపై పడిందో మనం చేసే ఏ పనైనా కూడా అది అభివృద్ధిగా మారుతుంది, అది ఆశీర్వాదంగా మారుతుంది. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే దావీదు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఎప్పుడైతే నీవు నాలో నా హృదయంలో ప్రవేశించావో అప్పుడు నేను సంతోషిస్తాను అన్నాడు. అదే కీర్తన పుస్తకం పదహారు అధ్యాయంలోని పదహారు సంకీర్తన ఎనిమిదో ఎనిమిదో వచనం, ఎనిమిదో చరణం.
సదాకాలం యెహోవాయందు
సదాకాలము యెహోవాయందు నా గురి నిలిచినది, ఆయన కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను.
నా గురుకు నిలుచు, ఆయన కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను.
దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. ఒకవేళ నేను తప్పిపోయినా, నేను శోధనలో పడిపోతున్నప్పుడు కూడా ఆయనను కాపాడుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాడు. నా కొరకు ఆయన వేచి ఉన్నాడు. కనుక ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు కలిగినా, ఎటువంటి శోధనలు కలిగినా సదాకాలము సదాకాలము యెహోవా గురి నాయందు నిలిచి ఉంది. ఈరోజు నీవు నేను కూడా ఈ యొక్క శ్రేష్టమైన దేవుని మాటలు ఆలకిస్తున్నాము, దేవుని మందిరంలో వేచి ఉన్నాము అంటే ఇదే మనకి లక్ష్యము. సదాకాలము యెహోవా గురి అంటే ఆయన చూపు నాపై ఉంది, ఆయన నేత్రములు నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ లోకంలో ఏ రీతిగా నేను వెళ్ళినప్పుడు కూడా ఒకవేళ నాకు తెలియకుండా నేను పొరపాటు పడిపోతూ ఉంటే నన్ను ఆయన చేపట్టుకుని నన్ను పక్కకి తప్పించగలిగాడు. ఎందుకంటే ఆయన ఎక్కడో పైన కూర్చోలేదు, ఆయన ఎక్కడో వేరే చోట లేడు, నా కుడి పార్శ్వమున ఆయన ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఈ మాట మనం చెప్పగలిగి ఉంటే ఆయన అంటున్నాడు, నిన్ను బట్టి నేను సంతోషిస్తాను, నా సంతోషము నీతో సదాకాలము నిలిచి ఉంటాది అన్నాడు. ఆ ఒకసారి కింద చూడమ్మా, తొమ్మిది. అందువలన నా హృదయము సంతోషించున్నది, నా ఆత్మ హర్షించున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నిలిచి ఉన్నది. దేవునికి స్తోత్రం. పదహారు ఎనిమిది ఎనిమిది తొమ్మిది కింద మాట. ఎందుకంటే అందువలన ఎందువలన ఆయన కుడిపార్శ్వంలో ఉన్నాడు కనుక నాకు భయం లేదు. ఆయన కుడిపార్శ్వం ఉన్నాడు కనుక నాకు దిగులు లేదు. ఎందుకంటే ఒకవేళ ఒకవేళ నా శరీరం ఒకవేళ పాపం చేసినప్పుడు కూడా దాన్ని సురక్షితముగా కాపాడగలిగేవాడు ఆయనే. ఇది మాత్రం మనము గమనించాలి. ఎందుకు అంటే ఆయన చెప్పే మాట ఏంటంటే, అట్టువలే మీరు మారు మనసు కలిగి ఉండాలి. ఎట్టువలే అంటే పూర్తి విశ్వాసం కలిగి, పూర్తి నమ్మకము కలిగి మన విశ్వాసము. అందుకే పౌలు గారు అన్నారు, నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే.
అయితే లాభము.
ఈ మాట ఎవరు చెప్పగలిగారా? అనేక మంది బోధకులు ఉన్నారు, కానీ చెప్పలేదు. కారణం ఏంటంటే ఈయన గురి ఏంటి పౌలు గారిది? నిజమైన దేవుడు యెహోవాయే, యెహోవా తప్ప మరొక దేవుడు లేడు అని అతని గురి. ఇప్పుడు యేసు ప్రభువు ఎప్పుడైతే దర్శనమిచ్చాడో ఆ దర్శనంలో దేవాదేవుని చూశాడు. ఏ రూపంలో చూశాడు? ఆ రోజు ఆ రోజు యెహోవా చెప్తున్నాడు, నేను మీకు రాత్రి అగ్ని స్తంభముగా కాపలా ఉన్నాను, పగలు వెన్నెలగా మీకు కాపలా ఉన్నాను, అంటే నేను మీకు వెలుగై ఉన్నానని చెప్పాడు దేవుడు. ఇక్కడ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ వెలుగులో ఈ కనబడ్డాడో ఇతనికి అర్థమైపోయింది, నిజమైన వెలుగు ఎవరంటే క్రీస్తే. ఆయనే ఈ లోకానికి రక్షకుడు, ఆయనే రక్షించగలవాడు, ఆయన తప్ప మరొక మార్గము లేదు. ఇది దేవుని యొక్క ఉద్దేశం. మన సహోదరు గారు ప్రార్థన చేస్తారు, ఇది మతము కాదు, ఒక మార్గం మాత్రమే. దేనికంటే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక మార్గము క్రైస్తవుల విశ్వాసము. ఈ విశ్వాసంలో మనం బలపరుచుకుంటే మనము గుంపులో ఉన్న వారిగా కాకుండా ప్రత్యేకించబడే వారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే ప్రత్యేకించబడే వారు ఉంటామో ఆయన చెప్తున్నాడు, మీరును మిమ్మల్ని మీ దేవుడైన యెహోవా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆయన మనం నచ్చాము, ఆయన మన భుజం మీద వేసుకున్నాడు. ఎప్పుడైతే ఆయన మన భుజం మీద వేసుకున్నాడో ఆయన మనను సంతోషిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. ఏ విధంగా అంటే మూడు రకాలుగా చెప్తున్నాడు ఆయన. ఏమనంటే మందిరములో మీరు భోజనం చేసే వారిగా ఉంటారు. రెండోది, మీ చేతి పనులన్నిటిని కూడా నేను ఆశీర్వదించి అందును బట్టి నేను సంతోషిస్తాను. ఇది ఎలాగంటే విధేయత కలిగి ఉండాలి. ఈరోజు క్రీస్తు రక్తమును, క్రీస్తు శరీరమును మనం భుజిస్తున్నామంటే ఏకరీతిగా ఆయన మన హృదయంలో నిలిచి ఉన్నట్లుగా సదాకాలము మన హృదయంలో ఆయన ఉన్నాడు. నా కుడిపార్శ్వమున ఆయన ఉన్నాడని మనం నమ్ముకోవాలి. అట్ట నమ్మకము మనం కలిగి జీవించాలి. దేవుడు ఈ పరిశుద్ధాత్మ కృప చేత మనల్ని చెప్తూ ఉన్నాడు, సంతోషిస్తుంది. ఎందుకంటే మీరు నా బిడ్డలు కాబట్టి మీ కొరకు నేను సంతోషిస్తున్నాను. అటువంటి సంతోషాన్ని మీకు నేను ఆశీర్వాదంగా మారుస్తున్నాను. ఏ అటువంటి ఆశీర్వాదం అంటే ధాన్యము ద్రాక్షరసము కోసం ఆశీర్వాదం కాదు, నిత్యమైన సంతోషాన్ని మీకు నేను ఇస్తాను. ఈ లోకంలో ఏది అవసరమో అది నేను మీకు తీరుస్తాను. చాలు దేవుడు చెప్పిన మాట. ఎందుకంటే ఎటువంటి ఆశీర్వాదం ఎక్కడైతే ఉందో మనకు అభివృద్ధి అక్కడ మనకి కనబడుతూ ఉంటది. మన కష్టాలు రావచ్చు, మన బాధలు రావచ్చు, కానీ ఎలా వస్తున్నాయి కష్టాలు అవి అలాగే పోతూ ఉంటాయి. అదే దేవుని యొక్క కృప. మరి ఈ ఆదివారం సమయమందు దేవుడు చేసిన ఒక మేలుని బట్టి, ఆయన చేసిన మాటలను బట్టి ఏమంటారంటే, మారు మనసు కలిగి జీవించండి, మీరు ఎక్కడ కూడా తప్పిపోవద్దు. ఒకవేళ మీ తప్పిపోయే పరిస్థితులు వస్తే ఆ భారం నాపై వేయండి, నా భుజములపై నేను మిమ్మల్ని మోస్తాను అన్నాడు.
ఎత్తుకోండి.
అటువంటి సంతోషంతో మీరు సదాకాలము దేవుని మాటలు ఆలకించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృప సమాధానం అందరిపై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న పాట పాడండి.